హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే శుక్రవారం తీసిన వ్లాగ్ అనమాట. ఉదయాన్నే పనులన్నీ కూడాని చేసేసుకుంటా ఉన్నానండి. ముందు రోజైతే ఏ పనులు కూడా చేయట్లేదు. ఇంకా అందులోనూ ఏ రోజుకి ఆ రోజే పనులైతే చాలా ఎక్కువగా ఉన్నాయండి. అలాగే విపరీతమైన ఎండలతోటి 10 తర్వాత ఏదైనా పని చేయాలంటే కొంచెం ఇబ్బందిగా, నిద్ర మత్తుగా అలా ఉంటుందన్నమాట పగల టైము. అందులోనూ నేను 4:30కే నిద్ర లెగుస్తా కాబట్టి ఈ పనులన్నీ చేసుకొని కొంచెం అన్నం తిన్నానంటే ఇంకా నిద్ర వచ్చినట్టే ఉంటుందండి. అందువల్ల పగలైతే పనులు అంత ఎక్కువగా అవ్వట్లేదు అసలుకి. ఇంకా ఈరోజు ఉదయాన్నే అయితే శుక్రవారం కదా, ఆ బయటంతా నీళ్లు చల్లేసి కసులు చిమ్మి నీళ్లు చల్లేసుకున్నాను శుభ్రంగాను. తర్వాత ఇంకా ఫస్ట్ అయితే అన్నంకి ఎసురవన్నీ కూడా పెట్టేశానండి. ఇక్కడ పచ్చడికైతే స్టవ్ మీద ఎండుమిరపకాయల పచ్చడికి ఎండుమిరపకాయలు అవైతే ఒలుచుకుంటూ ఉన్నానన్నమాట. ఇల్లు అయితే క్లీన్ చేయకముందు ఇలాగే ఉంటుందండి. ఇంకా క్లీన్ చేసి ఎక్కడొక్కడ సర్దితే తప్ప నీట్గా అనిపించేది. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉదయాన్నే క్లమ్జీగా అలాగే ఉంటుంది అనమాట. నైట్ గిన్నెలు అవన్నీ కడిగేసి సర్దేసుకుంటే తప్పనిచ్చి ఇంకా యాజ్ it is రెగ్యులర్గా ఇలాగే ఉంటుంది కిచెను. ఇంక ఇవన్నీ పనులు చేసుకుంటూ బయట పనులన్నీ కూడా చేసుకుంటూ ఉదయాన్నే హడావిడిగా ఉంటుంది అనమాట. 4:30కు లెగిసినా కూడా 6 గంటలకి అన్నం కూర పచ్చడి అవ్వాలంటే కొంచెం అంత హడావిడి అయిపోద్ది. అందులోనూ శుక్రవారం అంటే ఇంకా స్పెషల్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పూజలు చేసుకోవడం, ఇల్లంతా నీట్గా పెట్టుకోవడం, ఇంక ఇలాంటి పనులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా లేట్ అయిపోతూ ఉంటుందండి పనులు అయితే. ఇంకా టమాటాలు అయితే ముందు రోజే తీసుకొచ్చారనమాట. అన్నీ టబ్బుకి వేసి పెట్టాను. ఇంకా అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగా వస్తున్నాయండి ఇప్పుడైతే టమాటాలు. ఫుల్ సీజన్ కదా, పచ్చళ్ళు పెట్టే టైం కూడా వచ్చేసింది. ఇంకా టమాటాలు అయితే అందులోనూ నాటు టమాటాలు అనమాట. కర్రీస్ కూడా పచ్చడి అయినా కూరలైనా కూడా చాలా రుచిగా ఉంటున్నాయండి నాటు టమాటా అనేది. పారపకాయలు అయితే అంతగా రుచిగా ఉండవు అన్నమాట. ఇవైతే మనకి ఇంకా పొయ్యి మీద పెట్టిన 10 నిమిషాలకే మగ్గిపోతాయి, మెత్తగా మగ్గిపోతాయి, గుజ్జులాగా వచ్చింది అనమాట. మంచి గ్రేవీ లాగా, ముక్కలు ముక్కలుగా పీసులు పీసులుగా అస్సలు కనపడవండి, చాలా సాఫ్ట్గా అయిపోద్ది. ఇంకా అలా గుజ్జులాగా రావడం వల్ల మనకి పచ్చడైనా సరే కూరలైనా సరే నాటు టమాటాలతో చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటదన్నమాట. ఇక్కడైతే పనంతా నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనుకోవద్దండి, వీడియో లెంత్ అయిపోద్దని కొంచెం అంత ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఈరోజు ఇంక చుట్టుపక్కల తులసమ్మ చుట్టుపక్కల అదంతా కూడా క్లీన్ చేద్దామని ఇంకా చిన్న చిన్న డబ్బాలన్నీ కూడా పక్కన పెట్టేసి క్లీన్ చేస్తూ ఉన్నానండి.
ఎందుకంటే బయట సైడ్ ఆ వెహికల్స్ దుమ్ము అదంతా కూడా ఒక రోజు మార్చి రోజు తుడిచినా కూడా ఒకటే దుమ్ము దుమారం. ఆ పైనుంచి రేకుల మీద టపటప ఎండుటాకులు, ఎండిపోయిన కట్టె పుల్లలు అవన్నీ పడి ఒకటే సౌండింగ్లు అనమాట. కాకపోతే ఆ చెట్లు ఉండడం వల్ల మరీ అంత ఎండ అనేది అర్థం అవ్వట్లేదు. రేకులు ఇల్లు అయినా కూడా మరీ బీభత్సమైన ఎండ అన్నట్లుగా ఏం లేదనమాట. కొంచెం చల్లగా ఉంటది. మధ్యాహ్నం టైము కొంచెం వేడిగా అనిపించిద్ది. తర్వాత అయితే ఇంకా నార్మల్గానే ఉంటుందన్నమాట. కానీ ఇంక బయట గాలికి మాత్రం ఇదంతా చిన్నపాటి దుమ్ము, డస్ట్ అదంతా వస్తూ ఉంది. లోపల రూమ్లో కూడా అలాగేనండి. రేకులు కదా, వాటికి మధ్య మధ్యలో చిన్నపాటి గ్యాప్లు ఉంటాయి కదా, ఒకదానికొకటి జాయింట్ ఎక్కిన దగ్గర దాంట్లో నుంచి కూడా ఇల్లు మొత్తం దుమ్ముగానే ఉంటుంది. ఏ వారానికి ఆ వారం క్లీన్ చేస్తూ ఉన్నా కూడా ఇల్లు అయితే అలాగే ఉంటుందన్నమాట. మనం చేసేది ఏం లేదు, వీలైనంత క్లీన్గా చేసుకుంటూ నీట్గా పెట్టుకోవడం తప్ప ఇంక ఈ దుమ్మును మనం ఎలాగో కంట్రోల్ చేయలేమన్నమాట. ఇంకా అప్పుడప్పుడు ఇలా సర్దేసుకొని తుడుచుకుంటా ఉంటే తడి బట్ట పెట్టేసుకొని 2 రోజులకు ఒకసారైనా క్లీన్ చేస్తూ ఉంటే చూసేకి నీట్గా ఉంటుంది. అందులో బయట ప్లేస్ కదా, ఇంకా వస్తూ పోతూ పిల్లలందరూ వచ్చి భోజనాలు అది చేసుకొని 10 మంది తిరిగేది కాబట్టి ఇంకొంచెం నీట్గా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అందులోని మొక్కలు ఉండటం వల్ల కొన్ని డబ్బాల కింద అయితే వాటికి ప్లేట్లు లేకపోవడం వల్ల ఆ మట్టిలోంచి ఎర్రలు అనేది కొన్ని మట్టి అంతా కిందికి లాగేసి అలా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. కానీ ఇన్ని మొక్కల కిందకి ప్లేట్స్ అంటే కొంచెం కష్టమేనమాట. ఇంకా ఎప్పటికప్పుడు తడి బట్టతో తుడుచుకోవడం తప్ప ఇవన్నీ కూడా మనం ఏం చేయలేము, చూస్తూ ఉండడం తప్ప. అంటే వాటి సైజ్ ఏమన్నా ప్లేట్స్ అలాంటివి కొని పెట్టినా కూడా ఎండలకి ఎక్కువ రోజు ఉండవండి ప్లాస్టిక్ అనేది. ఇంకా ఈ ఎండలకే అలా ఉంటాయి కానీ వర్షాకాలం వస్తే మళ్ళీ ప్లేట్లు పెట్టినా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఫస్ట్ మల్లె పువ్వు అండి. అసలైతే ఆ ఒక్క మల్లె పువ్వుకి అదంతా క్లీన్ చేస్తుంటే ఎంత సువాసన అంత బాగా అనిపించింది అనమాట. అదైతే గుండు మల్లెలండి, మా పుట్టింటి నుంచి తెచ్చి ఒక చెట్టుని ఊర్లో వేసానమాట. దానికి చాలా అంట్లు కట్టాయి. అందులో ఒకటి తీసుకొచ్చి ఇక్కడ నాటుకున్న గుర్తుగా ఉంటుందని. ఇంక ఇవైతే లక్ష్మీ మందారం అని చెప్పారు కదా పోయినసారి ఎవరో, 3 పూసాయి, 3 పువ్వులు. ఇంకా అన్ని 3 కూడా కట్ చేసి ఒకటేమో ఇంట్లో అలంకరించుకొని 2 పువ్వులు అయితే అమ్మవారి గుడికి తీసుకెళ్ళానండి. ఇంక ఈరోజు ముగ్గు అయితే సింపుల్గా వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆవు పేడ కూడా తీసుకురాలేదండి. నా దగ్గర కలర్ ప్యాకెట్స్ ఉంటే కల్లాపి కలర్వి అవే చల్లేసుకున్నాను అనమాట. అవైనా కూడా ఆరిపోతే కొంచెం కల్లాపిలాగే ఎల్లో కలర్లో కనపడుతూ ఉంది. కానీ అయితే ఎక్కడన్నా నేల లెగిసిపోయి ఉంటది కదండి, ఆ డస్ట్ అదంతా బయటకు వచ్చింది, అయితే సెట్ అవ్వట్లేదు. ఆరిపోయిన తర్వాత కూడా అలాగే దుమ్ములాగా ఉంటుంది.
కాకపోతే ఆ పేడ కల్లాపి కలర్ వేయడం వల్ల కల్లాపి చల్లిన ఫీలింగ్ వచ్చిద్ది అనమాట మనం ముగ్గు వేసినంతసేపు. ఈ ముగ్గు మొదలుపెట్టిన టైము రాంగ్ టైము ఏమోనండి, ఆ ముగ్గు వేస్తూనే పిల్లలకి క్యారేజీలు సర్దుతూ ఒకదాని ఏమిటి ఒకటి వేసిందే చిన్న ముగ్గు అయినా గంట సేపు పట్టింది టైం నాకైతేను. ఇంకా అయినా మనం చేసేది ఏం లేదండి, అన్ని పనులు చక్క పెట్టుకుంటే ఈ పనులన్నీ కూడా చేసుకోవాలి. నేను అందుకే శుక్రవారం ముగ్గు మాత్రం వీలు చూసుకొని ముందుగానే వేసుకుంటూ ఉంటాను. ఇంక ఈరోజు ఎందుకు వేయలేదంటే ముందు రోజు సామాన్లు చాలా ఎక్కువైపోయినాయండి. ఇంకా అవన్నీ కడిగేసరికి చాలా లేట్గా పనులు అవ్వట్ల. ఎంత ఫాస్ట్గా చేద్దాం అనుకున్నా కూడా ఈ ఎండాకాలం వస్తేనే నిద్ర ఎందుకో చాలా తక్కువగా అనిపించిద్దండి. నైట్ టైము తక్కువ అనమాట, పగల టైము ఎక్కువగా ఉంటుంది. పగలేమో ఎంత పని చేసినా ఇంకా అవ్వలేదు, ఇంకా పొద్దుగోకలేదు అన్నట్లుగా ఉంటుంది. నైట్ ఏమో అరే అప్పుడే తెల్లారిపోయిందా, మనకి ఇంకా నిద్రే సాలలేదు అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట నాకు. చలికాలం అయితే ఇంకా 3:30కి నిద్ర లెగిసినా కూడా అండి, మళ్ళీ పగలంతా ఎంత పని చేసినా కూడా అసలు అలసట అనేది అనిపించట్లే. ఇప్పుడేమో పనులు తక్కువ అలసట ఎక్కువ అన్నట్లుగా ఉంది నా పరిస్థితి. మీ అందరికి కూడా అలాగే ఉందా? అలాగా అనిపించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. అంటే పనులు అనేవి ఎప్పుడూ ఒకే పనులు అనమాట నేను చేసేవి. కాకపోతే వాతావరణంలో మార్పులను బట్టి మన శరీరంలో కూడా అంటే మన బాడీలో కూడా మార్పులు ఉంటాయండి. ఇంక దాన్ని బట్టే మనం ఎంత యాక్టివ్గా ఉన్నాము అనేది మనకు తెలుస్తూ ఉంటదన్నమాట. ఇంకా ఎంత హుషారుగా చేసినా నీరసంగా చేసినా మనం చేసే పనులు ఏవి కూడా పెండింగ్ పెట్టలేమన్నమాట. నిదానంగా అయినా పరిగెడుతూనైనా చేసుకుంటూ పోవాలన్నమాట పనులన్నీ. ఇక్కడ వేసిన ఈ ముగ్గు మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. అందరూ స్టార్టింగే చెప్తారు ఈ డైలాగ్ అయితే, కానీ నాకు ఎందుకో లాస్ట్లో చెప్పాలనిపించింది. ఏమంటే ఫస్ట్ టైం ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసుకొని, అలాగే వీడియోస్ నచ్చినట్లయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పడం నాకే కొంచెం నవ్వుగా అనిపించిద్దండి. ఎందుకన్నా తెలియదు, ఎందుకంటే అందరూ చెప్పిన మాట నేను కూడా చెప్తూ ఉంటాను కాబట్టి. ముగ్గు అయితే ఫైనల్గా ఇలా ఉందన్నమాట. సింపుల్గా ఈజీగా కొంచెం టెక్నిక్స్ తెలిస్తే చాలండి, ఈజీగా వేసేసుకోవచ్చు రెగ్యులర్ ముగ్గులు కూడాను. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా కూరగాయలు అయితే అప్పుడే తీసుకొచ్చారండి మా వారు. ఇల్లు చూసి భయపడబాకండి, ఏంటక్క ఇల్లు ఏంది, నీ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంది అని అయితే అసలు అనుకోవద్దండి. ఎందుకంటే అప్పుడే వచ్చాయి కూరగాయలు.
ఇంకా క్యాబేజ్ ఫ్రై అయితే చకచకా అయిపోద్ది. ఇంకా ఆల్మోస్ట్ అందరూ కొంచెం క్యారేజ్లు అన్నీ కూడా తీసుకెళ్లారు. కూర ఒకటే తయారు చేసేసి దగ్గరే కొంతమంది వెళ్ళేది ఒకరిద్దరికి ఇచ్చేయచ్చు అని చెప్పేసి ఇంకా క్యాబేజ్ని అయితే తయారు చేస్తూ ఉన్నాను అనమాట. అది కోసేది అదంతా కూడా నాకు హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది. చక్క చక్క కట్ చేసేది 10 నిమిషాలు, అది ఫ్రై అయ్యేకి 20 నిమిషాలు అనమాట. అంటే త్వరగా కుక్ అయిపోయిద్ది క్యాబేజ్ అనేది. మిగతా ఏమన్నా కూరగాయలు అయితే అవి కటింగ్ కొంచెం లేట్ అయిద్ది, దానికి తోడు వండేది కూడా కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది అనమాట. ఇంకా అలాగే క్యాబేజ్ కట్ చేసుకుంటూ జీలకర్ర వాటర్ పెట్టుకున్నానండి. ధనియాలు, జీలకర్ర, వాము హాట్ వాటర్లో మిక్స్ చేసుకుని పౌడర్ చేసిందాన్ని ఇంకా అవి తాగుతూ ఉంటాను అనమాట ఎర్లీ మార్నింగ్. ఇంకా మన చెట్లో పూసిన పువ్వులు అనమాట అవైతే. కొంచెం శంకు పువ్వులు, 3 మందారాలు, ఒక్క మల్లె పువ్వు, వాటితోటి ఇంకా అమ్మవారికి తులసమ్మ దగ్గర కూడా ఇలా పసుపు కుంకుమతో ముగ్గు వేసుకొని పూజ చేసుకున్నానండి. అంటే ఇదంతా కూడా వీడియో తీసుకుంటూ చేయాలంటే బాగా లేట్ అవుతూ ఉంది. అందుకని చెప్పేసి పూజ, గడప అలంకరణ అవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా ఈ క్లిప్పింగ్స్ అన్నీ కూడా షేర్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇవన్నీ పనులు అయిపోయి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత కూరగాయలను అయితే సర్దుకుంటున్నానండి. ఇంకా అవి అలాగే ఉండిపోయినాయి అనమాట మధ్యాహ్నం దాకా. వచ్చిన పాటికి మళ్ళీ ఆకలిగా ఉంటుంది, అన్నం తినేస్తే నిద్ర వచ్చేసిద్ది అనమాట. ఒక గంట సేపు పడుకొని ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా కూరగాయలు సర్దేదైతే అంత కష్టంగా అనిపించదు. ఆకుకూరలు మాత్రం కొంచెం లేట్ అయిద్దండి, అవన్నీ ఒలిచి పెట్టుకోవాలి కాబట్టి టైం పట్టేసిద్ది. ఇంక మిగతా కూరగాయలు అన్నీ కూడాను ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. బయట పెట్టేవి వంకాయలు, ఆలుగడ్డలు, సొరకాయ, బెండకాయలు ఇలాంటి కొన్ని కూరగాయలు ఉంటాయి కదా, అవి మాత్రం ఇంక బయట కూరగాయల ట్రేలోనే పెట్టేసుకుంటా, చకచకా అయిపోద్ది. ఇంకా అల్లము, ఉల్లిపాయలు, వెల్లుల్లి అవి కూడా పెద్ద బాస్కెట్కి వేసేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి మటుకు కొంచెం టైం చూసుకొని కావలసినంత మిక్సీ పట్టుకొని జార్లో ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటానన్నమాట. అది కూడా ఎక్కువ అయితే స్టోర్ చేయనండి నేను. ఒక వారానికి సరిపడా ఆదివారం ఒక మిక్సీ జార్ నిండా వేసానంటే ఆ రోజుకి అయిపోగా కొంచెం ఉంటుంది. అది కూడా నేను ఎక్కువగా వాడను. మసాలా కర్రీస్ చాలా తక్కువ అనమాట. ఎక్కువ కొబ్బరి కారమే యూజ్ చేస్తాను ఫ్రైలలోకి. అలాగే ఆలుగడ్డ ఫ్రైలోకి, వంకాయలోకి తప్ప అల్లం వెల్లుల్లి పేస్ట్ మిగతా అన్నిట్లోకి వాడను అనమాట. ఇంకా అవన్నీ అయిపోయాక అక్కడ గిన్నెల పరిస్థితి. ఒక సైడ్ పప్పు పెట్టేశాను, పొయ్యి మీద అన్నం కూడా. ఈవినింగ్ పనులు కూడా స్టార్ట్ అయిపోయినాయండి. ఇవన్నీ చేసేసుకుంటూ ఆ గిన్నెలన్నీ కడిగేసరికి నైట్ పిల్లలు భోజనానికి వచ్చే టైం అయితే అయింది. ఇంక ఇదండి ఇవాల్టి వీడియో. ఎటువంటి మార్పులు చేర్పులు లేని నా లైఫ్ స్టైల్ని మీరు కూడా ఎంతో ఓపికతో చూస్తున్న ప్రతి ఒక్కరికి, నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you for the watching.